పుష్ప ప్రాంచైజీ పాన్ ఇండియాలో ఎలాంటి విజయాలు నమోదు చేసిందో తెలిసిందే. రెండు భాగాలు ఇండియాని షేక్ చేశాయి. రెండు కలిపి రెండు వేలు కోట్లకు పైగా వసూళ్లను సాధించి పాన్ ఇండియాలో సంచలన ప్రాంచైజీగా మారింది. భారతీయ చిత్ర పరిశ్రమలో పుష్పకంటూ ఓ ప్రత్యేకత ఉందని నిరూపించారు. రెండవ భాగంలోనే పుష్ప మైనస్ మూడుకి కూడా లీడ్స్ వదిలేశారు. కానీ కథ మాత్రం సిద్ధంగా లేదు. లీడ్స్ అంటే ఇచ్చారు, కానీ ఎలా మొదలు పెట్టాలి, ఎలా ముగించాలి అన్నది ఎలాంటి క్లారిటీ లేదు. ఈ విషయాన్ని Allu Arjun, సుకుమార్ స్వయంగా తెలిపారు. ఈ నేపథ్యంలో ఇప్పట్లో పుష్ప మూడు ఉండదని అంతా ఓ అంచనాకి వచ్చేశారు. నాలుగైదేళ్ల పాటు బన్నీ, సుకుమార్ ఇదే ప్రాజెక్ట్ కోసం పనిచేయడంతో వాళ్లతో పనిచేయాలనుకున్న వాళ్లకు అవకాశం రాకుండా పోయింది. అలా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ఈ ద్వయం కూడా లాంగ్ గ్యాప్ తీసుకునే పుష్ప మూడు చేయాలని భావించారు. కానీ తాజాగా సమీకరణాలు మారుతున్నట్లు కనిపిస్తుంది. సుకుమార్ పుష్ప మూడు స్క్రిప్ట్ పనులు మొదలు పెట్టినట్లు సమాచారం. ఇప్పటి నుంచి మొదలు పెడితే తప్ప స్క్రిప్ట్ సిద్ధం చేయడం వీలు పడదని నెమ్మదిగా కలం పట్టినట్లు తెలుస్తోంది. అసలే సుకుమార్ గందరగోళం మనిషి. స్క్రిప్ట్ ఒకే అయిన తర్వాత వాటికి సీన్స్ పరంగా రకరకాల వెర్షన్స్ రాస్తుంటారు. వాటిలో ఒకదాన్ని ఎంచుకోవడంలో చాలా గందరగోళానికి గురవుతుంటాడు. ఈ క్రమంలో తన రైటింగ్ టీం సహకారం తీసుకుని ఫైనల్ చేస్తుంటాడు. ఇదంగా పక్కనబెడితే రామ్ చరణ్తో తన పదిహేడో చిత్రం కూడా డైలమాలో పడినట్లు ప్రచారం జరుగుతోంది. మధ్యలోకి సుకుమార్ దిగుతున్నట్లు వార్తలొస్తున్నాయి. పుష్ప మూడు రేజింగ్కి ఇది ఓ కారణంగా వెలుగులోకి వస్తోంది.